Hello guys, welcome back to our channel Chetti vlogs. తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాల వైజ్గా టూరిస్ట్ ప్లేసెస్ మనం చూద్దాం అనుకున్నాం కదా. అందులోనే భాగంగా మనం సిద్దిపేట జిల్లాలో ఏమేమి చూడాలి టూరిస్ట్ ప్లేసెస్ అని చెప్పేసి మనం ఆల్రెడీ ఒక వీడియో చేశాము. ఇప్పుడు siricilla district గురించి చేయబోతున్నాం. rajannasiricilla జిల్లా రెండు వేల పదహారు అక్టోబర్ పదకొండున ఏర్పడింది. జనాభా ఐదు లక్షల యాభై రెండు వేలు రెండు వేల పదహారు జనాభా లెక్కల ప్రకారం. దీనికి సిరిసిల్ల అనే పేరు ఎలా వచ్చిందంటే ఇది సిరిశాలగా పేరుగాంచింది. ఎందుకంటే ఇక్కడ చేనేత కళాకారులు, మన తెలంగాణలో శాలలు అంటాం కదా, అట్లనే సిరిశాల అనే పేరు వచ్చింది అన్నట్టు. రాను రాను అది సిరిసిల్లగా మారింది. ఇక్కడ చేనేత కళాకారులు చాలా ఫేమస్, ప్రతి ఇంటికి మరమగ్గాలే ఉంటాయి. అదేవిధంగా దీనికి rajannasiricilla జిల్లా అని పేరు ఎందుకు పెట్టారంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి రాజరాజేశ్వర వేములవాడ దేవస్థానం ఉంది కాబట్టి rajannasiricilla జిల్లా అనే పేరు పెట్టారు. rajannasiricilla జిల్లాలో ఏడవ శతాబ్దంలో వేములవాడ చాళుక్యులు వేములవాడ టెంపుల్ నిర్మించారు. అది మనకు చరిత్ర చెప్తుంది. అక్కడనే భీమేశ్వరాలయం, బద్దిపోచమ్మ ఇవి చాలా ఫేమస్ చూడవలసిన ప్రదేశాలు. దాని తర్వాత నాంపల్లి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంటుంది, కొండపైన ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఒక పాము ఆకారంలో ఆర్కిటెక్చర్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది, అది చూడవలసిన ప్రదేశమే. దాని నుంచి జస్ట్ ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో రాజరాజేశ్వర మిడ్ మానేర్ డ్యామ్ అనేది ఉంటుంది. ఇరవై ఐదు టీఎంసీల కెపాసిటీ గల ఆ డ్యామ్ చాలా బాగుంటుంది చూడడానికి. ఇది సిరిసిల్ల జిల్లా వరప్రదాయని అంటారు. మానేరు నదిపైనే నిర్మించారు అది. సేమ్ అదే మా మానేరు నదిపై గంభీరావుపేట మండలంలో ఉన్నటువంటి Maner dam, lower Maner dam అంటారు దాన్ని. ఇంతకుముందు మనం చూసింది మిడ్ మానేర్ డ్యామ్. ఈ లోయర్ మానేర్ డ్యామ్ కూడా వర్షాకాలంలో చాలా అందంగా ఉంటుంది. చుట్టూ నుంచి ఒక వంద కిలోమీటర్ల నుంచి ప్రజలు వచ్చి దీన్ని తిలకిస్తారు, ఎంజాయ్ చేస్తారు చాలా. గంభీరావుపేట మండలంలో ఉన్నటువంటి వెంకటేశ్వర టెంపుల్, ఇందులో ప్రత్యేకత ఏమిటంటే ఏడు వందల సంవత్సరాల నుంచి దీపం వెలుగుతూనే ఉంది. ఒక కుటుంబం ఏడు వందల సంవత్సరాల నుంచి ఆ టెంపుల్కి నూనె ఉంటుంది కదా, దేవునికి దీపం ముట్టించే నూనె, వాళ్ళే స్పాన్సర్ చేస్తూ ఉన్నారు ఇప్పటికీ. దీనికి తోడు ఎల్లారెడ్డిపేట మండలం ఉన్నటువంటి సింగ సముద్రం చెరువు చాలా ఫేమస్. సముద్రలింగాపూర్ అనే విలేజ్లో అది ఉంటుంది. చాలా పెద్ద చెరువు, అది మత్తడి పోతూ ఉంటుంది. ఆ మత్తడి ప్లేస్లో స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది, వర్షాకాలంలో చూడవలసిన ప్రదేశం ఇది కూడా. గంభీరావుపేట మండలంలో ఉన్నటువంటి K G to P G integrated building చాలా అందంగా ఉంటుంది. చాలా మంచి ఆర్కిటెక్ట్ చేశారు. మొత్తం అంగన్వాడీ నుంచి పీజీ దాకా అన్ని అన్ని క్లాసులు ఉంటాయి. మంచి ట్రాకింగ్ ట్రాక్ కూడా ఉంటుంది, రన్నింగ్ చేయడానికి సింథటిక్ ట్రాక్ ఉంటుంది.
ఇటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి సిరిసిల్లలో. సిరిసిల్ల అర్బన్ పట్టణంలో అర్బన్ పార్క్ ఉంటుంది. చాలా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. సిరిసిల్ల చెరువు బాగానే ఉంటుంది. సిరిసిల్ల నుంచి కొంచెం దూరంలో నల్లగొండ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది, అది కూడా విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.